Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ చూస్తున్నటువంటి కోడ ఫ్రెండ్స్, ఇది 10 నెలల పాలపల్ల కోడ ఫ్రెండ్స్. సో దీని జతన ఇంకో కోడే ఉంది, అది పుల్ల కోడే. అది నెక్స్ట్ ఈ వీడియోలో వస్తుంది తర్వాత. సో ఇవి సైజు 52 అంగుళాలు ఉన్నాయి. సో మంచి దిట్టమైన కోడలు ఫ్రెండ్స్. అమ్మకానికి పెట్టే రైతు నాగరాజ్ అన్న గారు, బాపట్ల జిల్లా రేపల్లె మండలం రేపల్లె నుంచి పంపించారు అమ్మకానికి. సో ఫ్రెండ్స్, మంచి నాటి మంచి దిట్టమైన పాలపల్ల కోడలు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకా ఇలాంటివి ఏమైనా మీ దగ్గర అమ్మకానికి ఉంటే ఫ్రెండ్స్, ఇలాంటి మంచి పాలపల్ల కోడలు, ఒంగోలు నాటు కానీ, పందెం కోడలు, సేద్యం ఎద్దులు కానీ ఏమైనా ఉంటే ఫ్రెండ్స్ పెట్టండి నా ఛానల్ నెంబర్కి. నా ఛానల్ నెంబర్ 9550718530. రైతన్న రేట్ ఏం చెప్పలేదు, సో మీరే కాల్ చేసి మాట్లాడుకోండి రేట్ విషయంలో. Thank you.